గుంటూరు జిల్లా చమళ్ళమూడి గ్రామంలో నల్లబర్లి పొగాకు రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నా ఈనాటికి ప్రభుత్వం కానీ కంపెనీలు కానీ ఎవరు కొనక ఆర్థిక బాధలు తట్టుకోలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం కానీ వాళ్ళు కాని పక్షంలో పొగాకు కంపెనీ వాళ్ళ చేత కానీ కొనిపించాలని, వాళ్ళ ఆర్థిక సమస్యలు బయటపడేసి రేపు పంటకి పెట్టుబడి సహాయం కింద పనికొస్తుందని వాళ్ళు ఆలోచన చేస్తూ వీళ్ళంతా నల్లబల్లి పొగాకు రైతులు, చమళ్ళమూడి గ్రామం. మా పొగాకు ఎంత ఉంది? గట్టి మాట
ముప్పై ఎకరాలు పొగాకు వేసామండి. ఇంతవరకు కొంటామంటున్నారు కానీ గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడైంది ఏంది సరైన సమాధానం.
లేక బల మాట్లాడు.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం చమలమూడి గ్రామం. ఐటీసీ వాళ్ళు అప్పుడు బాండు తీసుకున్నారు మా కాడ. ఐటీసీ కంపెనీ వాళ్ళు మా దగ్గర బాండు తీసుకున్నారు. కానీ ఆ బాండు పోయిన సంవత్సరం వాళ్ళయే వర్తిస్తాయి, కొత్తగా తీసుకున్న వాళ్ళే వర్తించమని మాకు ఇప్పుడు పొగాకు కొనే దాకా కూడా మాకు తెలియదు. అది అనేది విషయం అనేది మాకు చెప్పలేదు. పొగాకు కొనాలని మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
కోరుతున్నాను. ఇటు నుంచి నుంచో, బయటకు నుంచో, ఏమైంది?